చిలకలూరిపేట కూడా చాలా కీలకం. మల్లెల రాజేష్ నాయుడు అని ఒక కొత్త అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి రంగంలో దించింది. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు, కాపు సామాజిక వర్గానికి చెందిన నేత, వ్యాపారవేత్త. చిలకలూరిపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానం విడదల రజని ఇక్కడ సిట్టింగ్ శాసనసభ్యురాలు. స్థానచలనంలో భాగంగా ఆమెను గుంటూరు వెస్ట్కు మార్చారు. ఈ నేపథ్యంలో ఆమెకు అనుకూలంగా ఉండి ఆమెకు సిఫార్సుతో మల్లెల రాజేష్ నాయుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రంగంలో దించింది. అయితే మల్లెల రాజేష్ నాయుడికి సంబంధించి కొంత వర్గపోరుని ఎదుర్కొంటున్నారన్న ఒక చర్చ అయితే బలంగా సాగుతోంది. ప్రధానంగా విడదల రజనీ వర్సెస్ ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ మధ్య జరుగుతున్న రాజకీయ యుద్ధంలో భాగంగా కొన్ని పరిణామాలు చోటు చేసుకోవటం, అంతకుముందు ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేని సిట్టింగ్ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలతో కూడా విడదల రజనీకి కొన్ని పొరపచ్చాలు వచ్చిన నేపథ్యంలో కొంత సెటిల్ చేసే వాతావరణంలో గుంటూరు వెస్ట్కు విడదల రజనీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానచలనం చేసింది. అయితే ఇప్పుడు ఈ తరహా ఈ రాజకీయాలు ఇంకా కొంత మల్లెల రాజేష్ కూడా ఎఫెక్ట్ చూపిస్తున్నాయి అంటున్నారు. ఎందుకంటే విడదల రజనీ వర్గంగా ఉన్న మల్లెల రాజేష్ నాయుడిని సమన్వయకర్తగా నియమించారు కాబట్టి అటు విడదల రజనీని వ్యతిరేకించే ఒక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మల్లెల రాజేష్ నాయుడుకు సహకరించట్లేదు అన్నది లేటెస్ట్గా వినిపిస్తున్న టాక్. ఈ పరిస్థితుల్లో ఏం చేయాలో అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కొంత తలలు పట్టుకుంటుందన్న చర్చ, ప్రచారం కూడా సాగుతోంది. చూద్దాం ఈసారి ఏం జరగబోతుందో. అలాగే పత్తిపాటి పుల్లారావు మాజీ మంత్రి, గతంలో చిలకలూరిపేట నుంచి విజయం సాధించారు, గత ఎన్నికల్లో ఓడిపోయారు. తిరిగి పత్తిపాటి పుల్లారావు ఈసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రంగంలో దిగడం దాదాపు ఖాయమైపోయింది. అయితే పత్తిపాటి పుల్లారావు భార్య పత్తిపాటి వెంకాయమ్మకు సంబంధించి గతంలో ఆమెపై కొన్ని వివాదాలు వచ్చిన నేపథ్యం అనేది ఇప్పటికే కొంత ప్రతికూలతగానే ఉంది అన్నది అక్కడ జరుగుతున్న చర్చ. అలాగే సొంత సామాజిక వర్గం అంటే కమ్మ సామాజిక వర్గం నుంచే ఆయనకు సరైన సహకారం అందటం లేదు. కమ్మ సామాజిక వర్గం నేతలను అనుకున్నంత స్థాయిలో ఆయన ఎంకరేజ్ చేయకపోవడం, గ్రామాల్లో వాళ్ళు కొంత అలకతో ఉన్నారు, ఈసారి సహకరించే పరిస్థితి లేదు, గతంలో సహకరించిన వర్గాలు కొంత దూరం అయ్యాయన్న చర్చ అయితే జరుగుతోంది. మరి ఈ పరిస్థితుల్లో పత్తిపాటి పుల్లారావు ఏ విధంగా నెట్టుకు రాబోతున్నారనేది ఆసక్తికరమైంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మల్లెల రాజేష్ నాయుడు కొంత వీక్గా కనిపిస్తున్న నేపథ్యంలో ఈజీగా నేను గట్టెక్కుతానన్న ఒక రకమైన ఆశాభావాన్ని ప్రత్తిపాటి పుల్లారావు వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి చిలకలూరిపేట నియోజకవర్గం ఆసక్తికరమే. చూద్దాం ఇక్కడ ఏం జరగబోతుందో.